Hello friends, welcome back to our channel. ఈరోజు మనం బట్టల వ్యాపారం గురించి మాట్లాడుకోబోతున్నాం. బట్టల వ్యాపారం ప్రారంభించడం అనేది ఒక పెద్ద అవకాశంగా ఉంటుంది, కానీ అదని సరైన పద్ధతిలో చేయాలి. ఈ వీడియోలో మీకు బట్టల వ్యాపారం ప్రారంభించడానికి కొన్ని ముఖ్యమైన స్టెప్స్ మరియు టిప్స్ పంచుకోబోతున్నాం. మొదటిగా మీ వ్యాపారానికి సరైన వ్యూహాన్ని ఎంచుకోవాలి. బట్టల వ్యాపారం అనేది విభిన్న రకాలుగా చేయొచ్చు. ఈ తరహా దుస్తులు, fashion, custom design, regular retail లేదా ఆన్లైన్ సేల్స్. మీరు ఎలాంటి వ్యాపారం చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకోవాలి. స్థిరంగా పనిచేసే బూటిక్ బొటిక్ తెరవాలనుకుంటున్నారా లేదా ఆన్లైన్లో దుస్తులు అమ్మాలనుకుంటున్నారా అన్నది బాగా అర్థం చేసుకోవాలి. మరియు మొదటి నిర్ణయం తీసుకున్న తర్వాత సరైన ప్రొడక్ట్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. మార్కెట్లో ఉన్న డిమాండ్లను పరిశీలించాలి. ట్రెండ్స్, కస్టమర్లకు అవసరమైన రకాలు, అలాగే ధరలు బాగా అంచనా వేసుకోవాలి. ఇది ఒక క్లియర్ వ్యూహాన్ని రూపొందించడంలో సహాయపడుతుంది. బట్టల వ్యాపారంలోకి అడుగు పెట్టడానికి ముందు సరైన సరఫరాదారులను కనుగొనడం చాలా ముఖ్యమైన అంశం. సరఫరాదారులు మీకు మంచి క్వాలిటీ, బడ్జెట్లో ఉన్న వస్త్రాలను అందించగలగాలి. మీరు వీరితో సంబంధాలు ఏర్పాటు చేసి వ్యాపారాన్ని సజావుగా నడిపించగలరు. అలాగే మీరు ఓ బోటిక్ తెరిచేందుకు లేదా రిటైల్ స్టోర్ ప్రారంభించాలనుకుంటే మంచి స్థలం, కస్టమర్లకు సులభంగా చేరుకునేలా ఎంచుకోవాలి. ఈ స్థలం గోడౌన్ లేదా మాల్ వంటి ప్రదేశాలలో ఉండటం చాలా మంచి ఆలోచన. మీరు ఆన్లైన్ వ్యాపారం చేసే దిశగా ఆలోచిస్తే ఈ కామర్స్ వెబ్సైట్ లేదా సోషల్ మీడియా అంటే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ అని ఇటువంటి వేదికలను ఉపయోగించి మీరు వ్యాపారాన్ని ప్రచారం చేయొచ్చు. ఈ పద్ధతులు మీరు బట్టలు అమ్మే సమయంలో మరింత క్లయింట్ ఆధారితంగా ఉండగలుగుతారు. నవీనతకు కస్టమర్స్ సర్వీస్ కూడా చాలా ముఖ్యం. బట్టల వ్యాపారంలో ప్యాటర్న్స్, డిజైన్లు, కలర్స్ మీద మంచి అర్థం ఉండాలి. కస్టమర్లకు వారి అవసరాల మేరకు సలహాలు ఇవ్వడం, వారి సూచనలు సమర్థవంతంగా వినడం మరియు వారి ఆర్డర్లను సమయానికి డెలివరీ చేయడం అనేది మీ వ్యాపారాన్ని పెంచే అంశాలు. అంతేకాదు, మీరు కస్టమర్లను సంతృప్తిపరచడమే కాకుండా మార్కెటింగ్ కూడా చేయాలి. వివిధ ఆఫర్లు, డిస్కౌంట్లు, కొత్త డిజైన్లు గురించి కస్టమర్లతో నేరుగా కమ్యూనికేట్ చేయడం ద్వారా మీరు మీ బ్రాండ్ గుర్తింపును పెంచుకోవచ్చు. వ్యాపారాన్ని ప్రారంభించి విజయవంతంగా చేయడానికి మీరు ధైర్యం, పట్టుదల, సమయం కేటాయించాలి. మీరు ఈ టిప్స్ అనుసరిస్తే మీరు మీ బట్టల వ్యాపారాన్ని ఒక స్టబుల్ మరియు ప్రాఫిటబుల్ వ్యాపారంగా మార్చగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.